అందరికీ నమస్తే అండి. Welcome to J P writings. నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు చాలా అద్భుతంగా పోరాట పటిమతో, వాక్చాతుర్యంతో, నాలెడ్జ్తో, పోలికలతో అసలు పార్లమెంట్లో ఇరగదీస్తారండి. నిన్న ఆయన స్పీచ్ మొత్తం నేను విన్నాను, చూశాను. చాలా బాగా అనిపించింది. నిజంగా ఆయన చాలా పరిణితి చెందిన నాయకుడు అయ్యాడండి. ఇది భారత్ జోడో యాత్ర అప్పటి నుంచే జనాలకి బాగా ఆయన ఇది ఇంజెక్ట్ అయిపోయాడు జనాల్లోకి. కానీ నాకు తెలిసి ముందు నుంచి ఆయనలో ఒక మంచి నాయకుడే ఉండి ఉంటాడు. ఈ మధ్య ఈ మధ్య బయటపడుతున్నాడేమో అని చెప్పి నాకు ఒక అభిప్రాయం. ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఎక్కువగా జనాల్లోకి వచ్చిన సందర్భాలు తక్కువగా ఉండేవి. సో ఇప్పుడు టోటల్గా భారత్ జోడో యాత్ర దగ్గర నుంచి కూడా ఆయన ఎక్కువ జనాల్లోనే ఉన్నాడు. అదే కాకుండా కిందటిసారి కంటే ఈసారి పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు సంపాదించడంలో భారతదేశంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారి పాత్ర ఖచ్చితంగా ఉంది. అంతకుముందు కనీసం నాకు తెలిసి ప్రతిపక్ష హోదా కూడా లేదనుకుంటే ఇంతకుముందు పార్లమెంట్లో. ఇప్పుడు ప్రతిపక్ష హోదా హోదా పూర్తి స్థాయిలో వచ్చింది. కానీ ఒకప్పుడు పప్పు పప్పు అనిపించుకున్న ఈ రాహుల్ గాంధీ గారు కానీ, ఎగ్జాంపుల్ ఇంకా చెప్పుకోవాలంటే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లోకేష్ గారిని కూడా ఇలాగే పప్పు పప్పు అని హేళన చేసేవారు. సేమ్ అలాగే అక్కడ నార్త్లో రాహుల్ గాంధీని కూడా పప్పు పప్పు అని హేళన చేసేవారు. ఇలా పప్పు పప్పు అనిపించుకున్న స్థాయి నుంచి వీళ్ళిద్దరూ కూడా ఇలా ఎదగడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, సమంజసంగా కూడా అనిపిస్తుంది. లోకేష్ గారు కూడా సేమ్ అలాగే పప్పు పప్పు అనిపించుకున్న స్థాయి నుంచి ఆయన పాదయాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి అసలు ఆయన పరిణితి, ఆయన మెచ్యూరిటీ, ఆయన మాట్లాడే విధానం, ఆయన విషయ పరిజ్ఞానం, ఆయన సమస్యల పట్ల స్పందించే తీరు, ఒక పరిణితి చెందిన నాయకు రాజకీయ నాయకుడిగా ఆయన రూపాంతరం చెందుతూ వచ్చాడు. అసలు ఇప్పుడు ఆ మాట పప్పు అనే మాట అనడానికి కూడా ఎవరు సాహసించట్లేదు, అనలేరు కూడా. ఎందుకంటే వాళ్ళే దాన్ని జస్టిఫై చేసుకోలేరు. సేమ్ రాహుల్ గాంధీ కూడా రాహుల్ గాంధీ గారు కూడా అంతే. అసలు మోడీ లాంటి నాయకుడితో వాక్చాతుర్యంలో కానీ, ఆయన ఎత్తులు పై ఎత్తులు ముందు కానీ తట్టుకుని నిలబడడం అంటే మామూలుగా సమకాలీన రాజకీయ నాయకుల ఎవరి వల్ల అవదండి. కానీ రాహుల్ గాంధీ గారు మాత్రమే సాధ్యమవుతుంది ఆయనకి. అది అది ఆల్రెడీ రుజువు అవుతుంది. ఖచ్చితంగా ఫ్యూచర్లో నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్ల టైంకి కాంగ్రెస్ ఫుల్ ఫ్లెజ్డ్గా పుంజుకుని బహుశా ఈయన ప్రధానమంత్రి అవుతారేమో అని కూడా నేను ఊహిస్తున్నాను. ఎందుకంటే అర్హత కూడా ఆయనకు ఉంది. మోడీ గారికి కూడా ఇంకా వయసు అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బీజేపీలో కూడా మోడీ గారి తర్వాత ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అని చెప్పుకోవడానికి ఎవరూ లేరు. అలా ఎవరిని కూడా ప్రొజెక్ట్ చేయట్లేదు, ఎవరు సాహసించట్లేదు కూడా. కానీ రాహుల్ గాంధీ గారు తీసుకుంటే ఆయన మంచి ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి ఇన్స్పిరేషన్ నుంచి వచ్చిన వ్యక్తి, జనాల్లో తిరుగుతున్న వ్యక్తి. సో ఖచ్చితంగా ఆయనకి మాత్రం అర్హత ఉంది. ఆయన దేశాన్ని ఖచ్చితంగా అభివృద్ధి వైపు కానీ మంచి పొజిషన్ వైపు కానీ తీసుకెళ్తారని నాకైతే నమ్మకం ఉంది. కానీ ఆయన నిన్న పార్లమెంట్లో ఆయన పోలికలు, ఆయన మాట్లాడిన విధానం అది చాలా బాగా అనిపించిందండి. సింపుల్గా నాకు ఆ వీడియో మొత్తం వేసే బదులు ఈరోజు న్యూస్లో కొంచెం ఇచ్చిన పాయింట్స్ని నేను జస్ట్ టూకీగా చదువుతాను. నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది. ఒకసారి ఇది కూడా వినండి. ఇది పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం అని చెప్పి దేశాన్ని ఒక అభిమన్యుడితోని పద్మవ్యూహం సిచ్యువేషన్ ఏమో పద్మవ్యూహంతో పోల్చారు ఆయన. సో ఆ పోలిక చాలా బాగా అనిపించింది నాకు. అది కూడా ఆయన ఏదో ప్రిపేర్ అయ్యి వచ్చినట్టు, ఏదో బట్టి పట్టి వచ్చినట్టు కాకుండా చాలా బాగా బాగా మాట్లాడుతున్నారండి ఆయన ఈ మధ్య. చాలా ముచ్చటేస్తుంది ఆయన స్పీచ్లు కానీ, ఆయన పోరాట పటిమ కానీ చూస్తూ ఉంటే. ఎక్కడా కూడా ఆయన పదవి అని కానీ, ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి కానీ ఆ యాస లేకుండా సిన్సియర్గా ఫైట్ చేస్తున్నారు ఆయన. అదైతే బాగా నచ్చింది. ఇది ఒకసారి చూద్దాం. ఆయన ఎలా పోల్చారు అంటే, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్పై లోకసభలో ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆరుగురు వ్యక్తులు దేశం మొత్తాన్ని పద్మవ్యూహంలోకి నెట్టేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇది ఎలా పోల్చారంటే, కురుక్షేత్ర సంగ్రామంలో కీలక ఘట్టమైన పద్మవ్యూహాన్ని వీరమరణం వీరమరణం పొందిన అభిమన్యు అభిమన్యుడిని ప్రస్తావిస్తూ ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తదితరులపై విమర్శలు సంధించారు. అయితే ఈయన వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్రంలో యువకుడైన అభిమన్యుడిని ఆరుగురు వ్యక్తులు పద్మవ్యూహంలో బంధించి హత్య చేశారు. అప్పుడు కూడా ఆరు వ్యక్తులు. సేమ్ అలాగే ఇరవై ఒకటో శతాబ్దంలోనూ ఆరుగురు వ్యక్తులు మరో చక్రవ్యూహాన్ని రచిస్తున్నారు. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు అందులో బందీలుగా మారుతున్నారు. అంటే వీళ్ళందరూ బందీలుగా మారుతున్నారు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఇంకంటే ఇంకా తప్పించుకునే అవకాశం లేదు. స్లోగా ఆ పద్మవ్యూహం ఇదైపోతుంది. ఆయన పోలి కూడా ఎంత బాగా పోల్చారంటే పద్మవ్యూహం కానీ చక్రవ్యూహం అనేవాళ్ళు దాన్నే ఇంతకుముందు, ఇప్పుడు పద్మవ్యూహం. ఆ పద్మవ్యూహం కూడా పద్మం షేప్లోనే ఉంటుందట. అంటే ఈ బీజేపీ గుర్తు కమలం కదా, పద్మం. సో అదే గుర్తులో పద్మవ్యూహం కూడా ఉంటుందట, ఆ ఫార్మాట్ కూడా. సో చాలా బాగా పోలుస్తూ చాలాసేపు ఆయన చాలా బాగా మాట్లాడారండి. అదైతే బాగా అనిపించింది. ఛాన్స్ ఉన్న వాళ్ళు ఒకసారి యూట్యూబ్లో ఆ వీడియో ఒకసారి చూడండి. సో ఏదేమైనా మోడీ గారి తర్వాత మళ్ళీ నెక్స్ట్ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పార్టీలకు అతీతంగా రాహుల్ గాంధీ గారు మాత్రం ఒక మంచి నాయకుడిగా ఎదగడం అనేది మన దేశానికి శుభ పరిణామం. ఉంటానండి, బాయ్.